ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఈ రోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ఈ రోజు డే ప్రాముఖ్యత చూసుకొని ముందుకు వెళ్లే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు సెప్టెంబర్ ఐదవ తారీఖు. సో ఈ యొక్క డే స్పెషల్ ఏందో మీకు అందరికీ తెలుసు. హ్యాపీ టీచర్స్ డే అండి. మన యొక్క వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా Master TV Education తరపు నుంచి హ్యాపీ టీచర్స్ డే తెలియజేస్తున్నాను. తన విద్యార్థుల ఎదుగుదలే గురుదక్షిణగా భావించేటటువంటి ఎందరో ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజు మరి టీచర్స్ డే సందర్భంగా మన యొక్క Master TV Education app లో ప్రత్యేకమైనటువంటి ఆఫర్లు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క కోర్సు మీద మరి ఆఫర్ అయితే ఉంది కాబట్టి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఎస్ఏ సోషల్ అభ్యర్థులు కానీ, బయోసైన్స్ అభ్యర్థులు కానీ, అదే విధంగా కేజీబీవీకి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు కానీ, అదే విధంగా మరి రాబోయేటటువంటి టెట్కు ప్రిపేర్ అయినా కానీ, ఏదైనా కానీ కోర్సు అయినా సరే ఖచ్చితంగా మీరు తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీరు పేమెంట్ చేసేటప్పుడు టీచర్ అనేటటువంటి కూపన్ కోడ్ అనేది మరి తప్పకుండా అప్లై చేయండి. మీకు ప్రత్యేకమైనటువంటి డిస్కౌంట్ రావడం జరుగుతుంది. ఇక అంశంలోకి వెళ్ళిపోదాం. అశోక్ నగర్ ఖాళీ అయిపోయిందండి. ఎందుకు సార్ అంటే గనక నోటిఫికేషన్లు లేక మరి ఆర్థిక పరమైనటువంటి భారం భరించలేక నిరుద్యోగులు ఇంటి బాట పట్టినారు. సో జాబ్ క్యాలెండర్ మోసం అని చెప్పేసి తెలిసి నిరాశతో యువత పల్లె బాట పడుతున్నారు. బోసిపోతున్నటువంటి ఎడ్యుకేషనల్ హబ్, అదే విధంగా కోచింగ్ సెంటర్లు కానీ స్టడీ హాల్లు కానీ వెలవెలపోతున్నాయి. కళా విహీనంగా మరి సిటీ సెంట్రల్ లైబ్రరీ ఉంది. ఇక్కడ చూడండి, అసలు ఎవ్వరు లేరు అక్కడ. మొన్న కూడా నేను పోయి చూసాను, అంత ఖాళీగా కనిపిస్తుంది. ఎందుకంటే మరి ప్రభుత్వం మరి జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి ఇప్పటికీ కూడా ఇక్కడ మీరు చూడవచ్చు, నిరుద్యోగుల యొక్క మరి వాళ్ళ యొక్క ఒపీనియన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. రెండేళ్లైనా కానీ ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. విద్యార్థులు డిమాండ్ చేస్తున్నటువంటి ఉద్యోగాలు ఏంటి అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. చూడండి, జీపీఓ ఆరు వేల పోస్టులు, పవర్ సెక్టార్ లో చూసినట్లయితే మనకు ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది, పోలీసులో ఒక పదిహేను వేలు, డిఎస్సి ఇరవై వేల ఉద్యోగాలు, డిప్యూటీ సర్వేయర్ వెయ్యి, గ్రూప్స్ లో చూసుకున్నట్లయితే మనకు గ్రూప్ వన్ ఐదు వందలు, గ్రూప్ టూ వెయ్యి పోస్టులు, గ్రూప్ త్రీ రెండు వేలు. సో ఈ విధంగా ఇంకా గురుకుల కానీ మోడల్ స్కూల్ కానీ సో ఇలాంటి నోటిఫికేషన్లు ప్రస్తుతం విద్యార్థులు అయితే డిమాండ్ చేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఇప్పటికీ కూడా ఎలాంటి నోటిఫికేషన్ మరి విడుదల చేయకపోవడంతో చాలా చాలా మంది మరి ఆ ఇంటి బాట పట్టారని చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పేసి సీఎం కు లేఖలు రాయడం జరిగింది మొన్న.
రాష్ట్రంలో పదవి విరమణ, అదేవిధంగా తాజాగా పదోన్నతుల వల్ల పెద్ద ఎత్తున ఉపాధ్యాయ ఖాళీలు ఏర్పడినందున వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పేసి కోరుతూ పలువురు నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు మరి బుధవారం సీఎం రేవంత్ రెడ్డికి లేఖలు రాయడం జరిగింది. హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ లో సమావేశమైనటువంటి వందలాది మంది అభ్యర్థులు పోస్ట్ కార్డు మరి ఉద్యమం చేయడం జరిగింది. సీఎం కి లేఖలు రాశారు. గత డిఎస్సి తర్వాత ఇప్పటికే మరి రెండు సార్లు టెట్ నిర్వహించారని చెప్పేసి గుర్తు చేశారు. మళ్ళీ ఇప్పుడు నవంబర్ వస్తే మూడోసారి టెట్ రావడం జరుగుతుంది. మరి మూడు సార్లు టెట్ రాసుకుంటూ కూర్చుంటే గనక ఒక నిరుద్యోగి తన జీవితంలో మరి డిఎస్సి రాసేది ఇప్పుడు చాలా మందికి ఏజ్ అయిపోతుంది, వాళ్ళ అవకాశాన్ని కోల్పోతారు. అదే విధంగా ఆర్థిక పరమైనటువంటి భారం ఇప్పటికే ఎంతో మంది మరి అనుభవిస్తున్నారు. కాబట్టి కాలయాపన చేయకుండా వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ లో కూడా డిఎస్సి నోటిఫికేషన్ దగ్గరే ఆగిపోయింది. మళ్ళీ జాబ్ క్యాలెండర్ పెట్టినా గానీ ఏ నోటిఫికేషన్ ఇచ్చినా కానీ ఫస్ట్ మరి డిఎస్సి నోటిఫికేషన్ తోనే ప్రారంభం కావాలి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక నెల నెల టీచర్లకి ప్రమోషన్లు ఇస్తారంట. పాత విధానంపై స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ల సమాలోచనలు చేస్తున్నారు. త్వరలోనే సర్కారుకు ప్రపోజల్స్ పెట్టబోతున్నారు. ఇలా నెల నెల ప్రమోషన్లు ఇచ్చినట్లయితే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు కూడా కొంత ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే ఒక మ్యాథ్స్ టీచర్ ఉండనుకోండి, సో అతను చాలా బాగా మ్యాథ్స్ చెప్తున్నాడు, సో సడన్లీ అతనికి ప్రమోషన్ వస్తే కనుక వేరే స్కూల్కి వెళ్ళిపోతాడు. కాబట్టి మళ్ళా సబ్జెక్టు మళ్ళా చెప్పడానికి కానీ వేరే వాళ్ళు వస్తే కూడా మరి విద్యార్థులు అంతగా అర్థం చేసుకోలేరు. ఒక టీచర్కి అలవాటు పడిపోయిన తర్వాత కొత్త వాళ్ళు వస్తే అంత అర్థం కాని పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఈ నెల నెల మరి ఎందుకు ఇట్లా ఆలోచిస్తున్నారో తెలియదు. దీనివల్ల కొంత బెనిఫిట్ ఉంది, కొంత మరి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా ఉన్నది. సో త్వరలోనే దీనిపైన మరి ప్రభుత్వం నుంచి అప్డేట్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక ఎవరైనా అర్హత మరియు ఆసక్తి గల అభ్యర్థులు ఉంటే గనక నిజాం కాలేజీలో మరి పార్ట్ టైం లెక్చరర్స్ గా ఈ యొక్క డిపార్ట్మెంట్లలో ఈ యొక్క పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. వెంటనే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. English, Sanskrit, computer science, commerce, ఇక్కడ చూడండి డిపార్ట్మెంట్లు చూడండి, English, Sanskrit, computer science, commerce, economics, genetics, biotechnology, business management, political science, chemistry, mathematics, statistics. So ఇక్కడ మనకు ఎలిజిబిలిటీ చూడండి, M A, MCom, M S C, M C A, M B A. So ఇలాంటి అర్హతలు ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. నెట్, సెట్, పిహెచ్డి, ఎంఫిల్ ఇలా ఉన్నా కానీ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ మీకు ప్రాధాన్యత అనేది ఉంటుంది. సో మరి పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు కన్నా ముందు మీ యొక్క మరి కరికులం వీటాని ఈ యొక్క అడ్రస్ కి ఎక్కడైతే బషీర్బాగ్ నిజాం కాలేజ్ హైదరాబాద్ ఉందో ఆ యొక్క అడ్రస్ కి మీరు పంపించే ప్రయత్నం అయితే చేయండి. త్వరలోనే మీకు ఇంటర్వ్యూ ఎప్పుడు ఉంటుంది, డెమో ఎప్పుడు ఉంటుంది అనేటటువంటి విషయం వాళ్ళు మీకు తెలియజేస్తారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఉద్యోగాల భర్తీలో రేవంత్ సర్కార్ మరో రికార్డ్ అనేది మరి సాధించారంట. ఐదు వేల గ్రామ పాలనా అధికారుల అంటే జీపీఓ పోస్టులు భర్తీ చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం నూతన జీపీఓలకు స్వయంగా నియామక పత్రాలు అందించనున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఈ మరి ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు హైటెక్స్ లో అంటే మాదాపూర్ లో ఈ యొక్క కార్యక్రమం అనేది జరగబోతుంది. సో నిజంగా గొప్ప రికార్డే అని చెప్పవచ్చు. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ఉద్యోగాలు ఉన్నటువంటి వాళ్ళే, నిరుద్యోగులు కాదు. అంటే ఉద్యోగాలు ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు మరో కొత్త ఉద్యోగాలు కల్పించి కొత్త రికార్డు సృష్టించారని చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. టీచరు ఆయా పోస్టుల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం. మాడుగుల అంటే ఇది రంగారెడ్డి జిల్లాకు సంబంధించి మాడుగుల ప్రాథమిక పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక విద్య బోధించడానికి టీచరు మరియు ఆయా పోస్టుల భర్తీకి దరఖాస్తులు స్వీకరించనున్నట్లు తెలపడం జరిగింది. ఈ నెల ఆరవ తారీఖు వరకు అంటే రేపటి వరకు మీరు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఐదు వివిధ జిల్లాలకు సంబంధించి సూర్యాపేట కానీ, కామారెడ్డి కానీ, తర్వాత ఆ మన ములుగు జిల్లా కానీ, ఇంకా యాదాద్రి భువనగిరి కానీ, నల్గొండ కానీ, ఇలాంటి జిల్లాలకు సంబంధించి చాలా మంది ప్రతిరోజు ఈ యొక్క టీచర్ అంటే ప్రీ ప్రైమరీ టీచర్ కి సంబంధించి అప్డేట్ అడుగుతున్నారు. మీరు ఏం చేస్తారంటే గనక మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి పాఠశాలకు వెళ్ళి అడగండి. ఎక్కడైతే ఖాళీ ఉందో, నేను పీడిఎఫ్ ఇచ్చాను కదా, ఆ పీడిఎఫ్ లో చూసుకోండి వేకెన్సీస్ ఎక్కడ ఉన్నాయి, ఒక స్కూల్ సెలెక్ట్ చేసుకోండి మీకు దగ్గరలో ఉన్న దానికి. సో దానికి వెళ్ళి ఆ యొక్క స్కూల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి హెచ్ఎం అడిగితే కనుక, సార్ మన యొక్క పాఠశాలకు సంబంధించి వేకెన్సీ ఉందని చూశాను, నేను అప్లై చేసుకోవాలి, మరి ఎప్పుడు వరకు అప్లై చేసుకోవచ్చు, మనకు డేట్ వచ్చిందా లేదా అని చెప్తే ఖచ్చితంగా వాళ్ళైతే మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేసేటటువంటి మరి అవకాశం అయితే ఉన్నది, గమనించండి. ఏడేళ్లుగా ఒక్కరోజు సెలవు పెట్టలేదు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం కంటాయపాలెం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో సాంఘిక శాస్త్రం బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయుడు చట్టబోయిన స్వామి ఆరు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో ఒక్క సెలవు కూడా వాడుకోలేదంట. సో అంత బాగా మరి సో ఆ విధంగా ఒక్క రోజు కూడా సెలవు పెట్టకుండా ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నాడు ఈసారి అయితే. సో ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. స్టెనోగ్రాఫర్ పోస్ట్ కోసం దరఖాస్తుల ఆహ్వానం. ఆసిఫాబాద్ జిల్లా అండి. జిల్లాలోని ఫాస్ట్ ట్రాక్ స్పెషల్ కోర్టులో ఒప్పంద విధానంలో స్టెనోగ్రాఫర్ గ్రేడ్ త్రీ పోస్టు కోసం దరఖాస్తులు అయితే మరి చేసుకోవాలి జిల్లా ప్రధాన న్యాయమూర్తి చెప్పడం జరిగింది. సో ఇందులో చూసినట్లయితే ఈ నెల ఇరవైవ తేదీ లోపు మరి పోస్ట్ కొరియర్ ద్వారా షీల్డ్ కవర్ లో దరఖాస్తులు చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఇక అర్హతలు ఏంటి అనేది ఒకసారి మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. ఎవరికైనా ఈ యొక్క జాబ్ ఉపయోగపడితే కనుక వారికి తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకుల్లో ఓయూ సత్తా, జాతీయ స్థాయిలో యాభై మూడవ స్థానం, గతం కన్నా మెరుగైనటువంటి ర్యాంకు సాధించింది ఓయూ వీసీ ప్రొఫెసర్ కుమార్ హర్షం మరి సమిష్టి కృషికి దక్కినటువంటి గౌరవం అని చెప్పేసి వెల్లడి చేయడం జరిగింది. అంటే మరి ఉస్మానియా యూనివర్సిటీ యొక్క ర్యాంక్ అనేది జాతీయ స్థాయిలో ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకుంటుంది అనేటటువంటి అంశం అయితే మనకు వార్తాపత్రికల్లో ఇవ్వడం జరిగింది. టాప్ టెన్ లో ఆంధ్ర, ఉస్మానియా యూనివర్సిటీలు ఉన్నాయి అనేది ఇక్కడైతే మీరు గమనించవచ్చు. రైట్, ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. నేడు జీపీఓలకు నియామక పత్రాలు అయితే అందజేయనున్నారు. సో దీంట్లో మనకైతే కొత్త నోటిఫికేషన్ కి సంబంధించినటువంటి అంశం ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. సో మరి చూడాలి, దీని తర్వాతనైనా కానీ మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఏమైనా పోస్టులు భర్తీ చేస్తారా అనేటటువంటి అంశం పైన మనం ఎదురు చూడాల్సి ఉన్నది. రైట్, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.